ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల ఆకస్మిక మరణాలు, గుండెపోట్లు, వేధింపులు చూస్తుంటే మళ్ళీ నైన్టీన్ ఫార్టీ టూ నాటి బ్రిటిష్ పాలన ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అధికారులు ఏమైనా పాటిస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది మేమంటున్న మాట కాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు లక్ష ఇరవై వేల మంది ఉద్యోగులు చెబుతున్న ఏకైక మాట ఇదే. అధికారులందరూ కూడా బ్రిటిష్ దొరల్లా ప్రవర్తిస్తున్నారు, మమ్మల్ని బానిసలుగా చూస్తున్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అంటే బలవంతపు విధులు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖలు వారి వారి ఉద్యోగాలు చేసుకుంటే ఒక్క డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖ ఉద్యోగులుగా ఉన్న తాము మాత్రమే బానిసలుగా పనిచేయాల్సి వస్తుంది. బలవంతంగా విధి నిర్వహణ చేయిస్తున్నారు. ఆ క్రమంలో మేము పడుతున్న మానసిక ఒత్తిడి కారణంగానే మా సహచరులను కోల్పోయాము. అనకాపల్లి జిల్లాలోని వార్డులోని తొమ్మిదో వార్డులోని నాగరాజు అనే వెల్ఫేర్ అసిస్టెంట్ మరణం కూడా ఈ రకంగానే సంభవించిందని సచివాలయ ఉద్యోగులందరూ కూడా బల్ల గుద్ది చెబుతున్నారండి. ఎందుకు చెబుతున్నారంటే ఇక్కడ చాలా చోట్ల వేధింపులు, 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 ఇదొక్కటే వినిపిస్తున్న మాట. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు సంబంధించి మరి ఏ ఇతర అంశాలు కూడా తెరపైకి రావటం లేదు. ఒక్క విధి నిర్వహణలో మాత్రం అధికారుల నుంచి వస్తున్న వేధింపుల పర్వం మాత్రం కొనసాగుతూనే ఉంది. ఆ వేధింపుల పర్వం కొనసాగడం ఆపకపోతే ఆగకపోతే ఇలాంటి ఆకస్మిక మరణాలు, గుండెపోట్లు, బలవంతపు చావులు కూడా రానున్న రోజుల్లో మరిన్ని వచ్చే అవకాశం కూడా ఉంది. ఇలాంటి అన్నింటినీ మనం ఎదుర్కోవాలంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరూ కూడా యూనియన్లకు అతీతంగా, జేఏసీలకు అతీతంగా ఒక్కటైతే తప్ప ఈ బలవంతపు చావుల నుంచి మన సహచర ఉద్యోగులను రక్షించుకోవడం ఎవరి తరం కూడా కాదు. ఇలాంటి బలవంతపు చావుల విషయంలో ఎన్హెచ్ఆర్సీ, జాతీయ మానవ హక్కుల సంఘాలు కూడా జోక్యం చేసుకోవాలి. ఇలాంటి కేసులను సుమోటోగా విచారించి దానికి కారణమైన వారిపై చర్యలు తీసుకుంటే తప్ప బలవంతపు విధులకు చరమగీతం పాడడానికి మాత్రం ఎక్కడా అవకాశం ఉండదు. ఈ విషయంలోని సచివాలయ ఉద్యోగులు తమ డిమాండ్లు, లక్ష్యాలు, సమస్యల మీద అర్జీలు ఇచ్చే వారందరూ కూడా ఇప్పుడు తమ బ్రతుకులకు, తమ జీవితాలకి కూడా భరోసా కావాలని చెప్పి ఒక అర్జీ ఇవ్వకపోతే రానున్న రోజుల్లో మరిన్ని బలవంతపు చావులు మనం చూడాల్సి వస్తుంది. ఈ విషయంలో మాత్రం ఎక్కడా ఏ ఒక్క ఉద్యోగి అశ్రద్ధ ప్రదర్శించినా ఈ రోజు నాగరాజు అయ్యాడు, రేపొద్దున ఇంకొకరు అవుతారు, ఇంకొకరు అవుతారు. ఇప్పటికే చాలామంది ఉద్యోగులు బలవంతంగా వారి తనువు చాలించారు. ఈ విషయంలో భారత రాజ్యాంగం మానవ హక్కుల ఉల్లంఘనకు సంబంధించి ఇచ్చిన ఆర్టికల్స్, ఆర్టికల్ పద్నాలుగు నుంచి ముప్పై రెండు వరకు ఉన్న ఆర్టికల్స్ అన్నింటినీ కూడా మనం సద్వినియోగం చేసుకోలేకపోతే, దానిని ఆధారంగా మనం ఫిర్యాదులు చేయకపోతే రానున్న రోజుల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల పరిస్థితి కత్తి మీద సాముగానే ఉంటుంది. ఎందుకంటే ఒక్కో ప్రభుత్వ ఉద్యోగి నాలుగైదు డిపార్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పనులు చేస్తున్నాడు. ఇలా చేసే క్రమంలో అధికారులు తీసుకొస్తున్న ఒత్తిడి ఇంత అంతా కాదు. ఒకపై ఒక పక్క నుంచి అధికారులపై కూడా కలెక్టర్ల ఒత్తిడి ఉంటుంది, కమిషనర్ల ఒత్తిడి ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ ఒత్తిడి కూడా ఉంటుంది. ఆ ఒత్తిడి అంతా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న ఒత్తిడి జిల్లా అధికారులపై పడితే జిల్లా అధికారులందరూ కూడా మండల అధికారులు, మండల అధికారుల నుంచి సచివాలయ శాఖ సిబ్బందిపై నేరుగా ఆ యొక్క ప్రభావం పడుతోంది. ఇలా ప్రభావం పడుతున్నప్పుడు బలవంతంగా బెదిరించి అదిరించి పనులు చేయించే అధికారులు ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో మాత్రం ఎక్కడా చొరవ చూపించడం లేదు. ఇక్కడ సమస్యల పరిష్కారం డిమాండ్ సాధన మాట పక్కన పెడితే సచివాలయ ఉద్యోగుల బతుకులకు, జీవితాలకు ఇప్పుడు ప్రశ్నార్థకం అనే భయం ఏర్పడింది. ఒక్క అనకాపల్లి జిల్లాలోనే ముగ్గురు నలుగురు సచివాలయ ఉద్యోగులు బలవంతంగా తనువు చాలించారంటే వాళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, అక్కడ అధికారులు ఏ రకంగా వేధిస్తున్నారనే దానికి ఈ బలవంతపు మరణాలే ప్రధాన ఉదాహరణ. ఇలాంటి మరణాలపై జిల్లా కలెక్టర్ స్పందించాల్సి ఉంది, గ్రామ వార్డు సచివాలయ శాఖ జిల్లా అధికారులు స్పందించాల్సి ఉంది. నేరుగా గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్, ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా స్పందించి ఇలాంటి బలవంతపు మరణాలపై విచారణ చేయించకపోతే రానున్న రోజుల్లో మరిన్ని చావులను మనం చవి చూడాల్సి వస్తుంది. ఈ విషయంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి కూడా సమాధానం చెప్పాల్సి ఉంది. ఎందుకు సమాధానం చెప్పాల్సి ఉందంటే ఉద్యోగి ఒక ఉద్యోగి తనువు చాలించడం అంటే ఆ కుటుంబానికి ఎంత గుండెకోతో ఒక్కసారి ఆలోచించండి. చాలామంది గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల మీదే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. కుటుంబంలోని ఒక వ్యక్తి చనిపోతే మళ్ళీ ఆ వ్యక్తి మన కంటికి కనిపించడు. అలాంటి గుండెకోత ఎంత దారుణమైన గుండెకోతో చూస్తే మనకి అర్థమవుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వంలోని ఎన్ని ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులకు రాని రోగాలు, బీపీలు, హార్ట్ స్ట్రోకులు, షుగర్లు కూడా ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకి రావడానికి గల కారణం కూడా ఎక్కువ ప్రభుత్వ శాఖల పనులు ఒకే ఉద్యోగిపై పడటమే. అసలు రాజ్యాంగ విరుద్ధమైన విధి నిర్వహణ ఎక్కడ ఉంది అంటే అది గ్రామ వార్డు సచివాలయ శాఖలోనే ఉంది. ఈ విషయంలో జేఏసీలు కానీ యూనియన్లు కానీ సుమోటోగా స్పందించి ప్రభుత్వ అధికారులపైన ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాకపోతే యూనియన్లుగా ఉండి అనవసరం, జేఏసీలుగా ఉండి అనవసరం. ఎందుకంటే మీలాంటి సహచర ఉద్యోగి అయినా కూడా ఒక ఉద్యోగి మీ ఉద్యోగిని కోల్పోవడం అంటే ఎంత దారుణం అండి. నిజంగా నిన్న విషయం తెలిసిన తర్వాత నాకు రెండు గంటల వరకు నిద్ర పట్టలేదు. ఆ రెండు గంటలకు నేను వీడియో చేశాను. వీడియో చేసిన తర్వాత అసలు చావుల మీద వీడియో చేయకూడదు అనుకున్నాను, కానీ మరి ఎలా సచివాలయ ఉద్యోగుల సమస్యల మీదే కాదు, వారి చావుల మీద, వాళ్ళ జీవిత చక్రముల మీద కూడా మనం వీడియోలు చేస్తే తప్ప ప్రభుత్వానికి కనువిప్పు కలగదు అని ఏకైక ఉద్దేశంతో బాధపడుతూ కూడా నేను వీడియో చేశాను. అసలు ఈ రోజంతా కూడా ఆలోచించడం దానికి కారణం కూడా అదే.
ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా తీయడం గల కారణం కూడా నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, రాజ్యాంగం మనకి ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చిన ఆర్టికల్స్ని మనం ప్రతి దానికి ఒక ఆర్టికల్ రూపంతో నేను మీకు వీడియోలు చేయడానికి గల కారణం కూడా అదే. ఉద్యోగులందరికీ కూడా ఆర్టికల్స్ మీద అవగాహన రావాలి. న్యాయపరమైన, చట్టపరమైన, రాజ్యాంగపరమైన అంశాల మీద అవగాహన లేకపోతే రేపన్న రోజు అధికారులు మీపై ఒత్తిడి తీసుకురావడానికి కానీ, మీపై లేఖాపరమైన చర్యలు తీసుకోవడానికి కానీ, శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి కానీ ఆస్కారం ఉంటుంది. దానికి మీరు ధీటుగా సమాధానం చెప్పాలంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగంలోని ప్రతి శాఖ ఉద్యోగికి కూడా అన్ని ఆర్టికల్స్ పైన కూడా, సర్వీస్ రూల్స్ పైన, సర్వీస్ మ్యాటర్స్ పైన, అన్నిటి పైన కూడా అవగాహన ఉండాలి. కేవలం ఆ అవగాహన కోసం మాత్రమే వెతికి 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 మీకోసం ఆర్టికల్స్ అన్నీ కూడా నేను మీకు వీడియోల రూపంలో తీసుకొస్తున్నాను. చాలామందికి అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు, ఈయనకి ఏ పని పాట లేదు, ఒక గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల కోసమే ప్రత్యేకంగా రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ అన్నీ కూడా వెతికి పట్టుకొని మరి వీడియోలు చేస్తున్నారు. ఎస్, గ్రామ స్థాయిలో ఎవరండి మీకు సేవలు అందించింది? మీకు ఒకటో తారీఖున పెన్షన్ ఇచ్చేది ఎవరు? సచివాలయానికి వెళ్తే బయోమెట్రిక్ తీసుకొని ఆధార్ ఆధార్ అథెంటికేషన్ తీసుకొని మీకు ఆధార్ అప్డేట్ చేసేది ఎవరు? డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేది ఎవరు? డెత్ సర్టిఫికేట్ ఇచ్చేది ఎవరు? ఇంకా సుమారు డెబ్బై ఏడు వందల యాభై సర్వీసులను ఉన్న కేవలం డెబ్బై శాఖ సర్వీసులు ఆఫీస్కి వెళ్ళిన వెంటనే ఇచ్చే అధికారి ఎవరండి? ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగి మాత్రమే. ఇలాంటి ఇంత సర్వీసులు చేసే ఉద్యోగులు, ఇంత సర్వీసులు చేసే సిబ్బంది, అధికారులు మన కళ్ళ ముందు బలవంతపు చావులు చేస్తే, బలవంతంగా తనువు చాలిస్తే ఎంత బాధగా ఉండాలండి. మన బంధువు, మన కుటుంబ సభ్యుడు, మన మిత్రుడు, మన సోదరుడు, మన స్నేహితుడు అనుకోవాలి. మనమంతా కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ కుటుంబం. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా ఏ ఒక్కరికి కష్టం వచ్చినా కూడా అందరూ ఏకతాటిపైకి రావాలి. అలా రాలేని రోజున మనల్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ విభజించు పాలించు రీతిన విడగొట్టి మరీ పరిపాలిస్తారు, విడగొట్టి మరీ భయపెడతారు, విడగొట్టి మరీ బలవంతపు చావులకు కారణమవుతారు. చూద్దాం, ఈ విషయంపై ఇప్పటికొచ్చి జిల్లా కలెక్టర్ కూడా ఎలాంటి ప్రకటన జారీ చేయలేదు. ఒక పక్క వేధింపులకు గురి చేసిన అధికారి ఏమంటున్నారు, ఆయనకు ముందు నుంచే గుండె సంబంధిత వ్యాధులు ఉన్నాయని చెప్పి చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా గుండె సంబంధిత వ్యాధులు ఉంటే కుటుంబ సభ్యులు చెప్తారు కదండి, మా అబ్బాయికి గుండెపోటు ఉంది, మా అబ్బాయికి గుండెపోటు లక్షణాలు ఉన్నాయని చెప్తారు. చక్కగా ఉండే అబ్బాయి, చక్కగా ఉండే వ్యక్తి, నలుగురికి సహాయపడే వ్యక్తి, నలుగురికి ప్రభుత్వ పథకాలు క్షణాల్లో అందించే వ్యక్తి ఒక్కసారిగా గుండెపోటుతో కుప్ప కూలిపోతే, తనువు చాలిస్తే ఆయనకి ముందు నుంచే రోగాలు ఉన్నాయని చెప్తారా? తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారా? ఇలాంటి సందర్భాలలో అయినా సరే మానవ హక్కుల సంఘాలు, ఎన్హెచ్ఆర్సి జోక్యం చేసుకుని సుమోటోగా కేసు నమోదు చేసి ఈ బలవంతపు చావులపై విచారణ చేయాల్సిన అవసరం ఉంది.
మీరందరూ ఏకతాటిపైకి వస్తే, మీరందరూ ఏకతాటిపైకి వచ్చి ఒకే మాటపైకి వచ్చి రాజ్యాంగంలోని ఆర్టికల్స్ అన్నింటినీ కూడా మీరు అవపోసన పట్టి మీ యొక్క ఉద్యోగ భద్రతకు వాటిని వినియోగం చేసుకోలేకపోతే రానున్న రోజుల్లో కూడా ప్రతి ఉద్యోగికి కూడా ఇలాంటి బెదిరింపులు, ఇలాంటి బలవంతపు చావులు రావు రావు అనడానికి ఎక్కడా కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క ఉద్యోగి ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి, కమిషనర్ దగ్గర నుంచి, డైరెక్టర్ దగ్గర నుంచి, ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీల దగ్గర నుంచి, జిల్లా collector, joint collector, D L P O, divisional D D L D O, జిల్లా శాఖల అధికారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా సచివాలయ శాఖ ఉద్యోగులపై పని భారం పెట్టేవారే. చూడండి, ఇన్ని ప్రభుత్వ శాఖల పనులు మిగిలిన డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లో ఉన్న సిబ్బందికి ఇమ్మనండి, సిబ్బంది చేత చేయమనండి, చూస్తాను ఎవరో ఎవరు చేస్తారో. ఒక్కరు చేయడానికి రారు ముందుకు, సరికదా వెంటనే పెండౌన్ చేస్తారు. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు మంచివాళ్ళు కాబట్టి, ప్రభుత్వం మీద గౌరవం ఉంది కాబట్టి ఈ రోజు వరకు కోర్టు కేసులు వేయలేదు, వాళ్ళు పెన్ డౌన్ చేయలేదు. వాళ్ళ సమస్యల కోసమే పోరాడారు. ఈరోజు వాళ్ళ యొక్క బ్రతుకుల కోసం, ఉద్యోగ భద్రత కోసం, జీవిత భద్రత కోసం కూడా పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. అంటే ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితి ఏ ప్రభుత్వ శాఖలోని ఉద్యోగులకు రాకూడదు, ఏ కుటుంబానికి వాళ్ళ తండ్రి తల్లిదండ్రులకు గుండెకోత కాకూడదంటే సచివాలయ ఉద్యోగులందరూ కూడా యూనియన్లకు అతీతంగా, జేఏసీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా, డిపార్ట్మెంట్లకు అతీతంగా అందరూ కూడా ఏకతాటిపైకి రాకపోతే రానున్న రోజులన్నీ గడ్డు కాలమే. మరోసారి పారాహుషారు హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని, పారాహుషారు మీరు జాగ్రత్తగా ఉండాలి, పారాహుషారు మీరు ఏకతాటిపైకి రావాలి, పారాహుషారు మీరు రాజ్యాంగంలోని ఆర్టికల్స్ అన్నింటినీ కూడా మీరు అస్త్రాలుగా సద్వినియోగం చేసుకోవాలి. లేకపోతే నాగరాజుకు వచ్చిన చావులంటిది మన చుట్టూ వైఫైల అధికారుల రూపంలో, అధికారుల ఒత్తిడి రూపంలో పరిభ్రమిస్తూనే ఉంటుందనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క వీడియోని నేను చాలా బాధపడుతూ, ఆందోళన పడుతూ, ఆవేదన పడుతూ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకోవాలి. మరొక వీడియోలో మరోసారి మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను. మరొక కీలకమైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకువస్తాను. ఈ మానవ హక్కుల ఉల్లంఘనకు సంబంధించి ఆర్టికల్ పద్నాలుగు నుంచి ముప్పై రెండు వరకు మీ ఉద్యోగులకు కానీ మీ సచివాలయ అధికారులకు కానీ ఎలాంటి ప్రయోజనాలు చేకూరుస్తాయనే విషయంపై కూడా మీకు ప్రతి ఒక్క ఆర్టికల్ పైన కూడా నేను వీడియో చేసి మిమ్మల్ని చైతన్యపరచడంలో నేను ఎప్పుడు మీ వెంట ఉంటాను. మీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీ తరపున నేను ఫైట్ చేస్తానని మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు పెద్ద దిక్కుగా నేను నిలబడతాను. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా నేను మీకు నిలబడతాను, మీకోసం నేను ఫైట్ చేస్తాను. ఈ యొక్క విషయాన్ని నేను ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకువెళ్ళి ఏ ఒక్క ప్రెస్ మీట్ జరిగినా కూడా ఖచ్చితంగా ఆ విషయాన్ని నేను అడిగి తీరుతున్న విషయం కూడా మీకు ఆ వీడియోలో నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.